అందరికీ నమస్కారము. మీరంతా సంతోషంగా ఉన్నారనుకుంటా. మా కుటుంబంగానే సంతోషంగా ఉన్నాను. ఈ వీడియో ఏంది అక్క అన్నీ ఏటో గడ్డివాములు పొలంలో నీళ్లు పెట్టేది కనిపిస్తుంది అనుకుంటున్నారా? నేను వచ్చేసి అనంతపూర్ వెళ్ళినాను. అనంతపూర్ నుంచి వస్తా అంటే నేను మా వారు ఇద్దరు వస్తా అంటే ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి ఏదో దేవాలయం కడతా అన్నారు. అది ఏమిటనేది తెలియదు నాకు. చిగిచెర్ల రూట్ నుంచి వస్తాను. చిగిచెర్ల అంటారే అనంతపూర్కు ధర్మవరంకు ఒక రూట్ ఉంది. ఆ రూట్లో వస్తా అంటే ఈ ఆశ్రమము చాలా ఏండ్ల నుంచి రెండేండ్లు అయింది. ఏదో గుడి కడతా అన్నారు. ఏదో ముసలి వాళ్ళు అవ్వోళ్ళు తాతోళ్ళు అంతా కనిపిస్తా అన్నారు. ఏదో అన్నదానంగా జరుగుతుంది, ఏదో చూద్దాము అని అంటే మా వారితో సరేలే అనేసి బండి నిలబెట్టేసి వెళ్ళినాము అక్కడికి. ఏముంది అనేసి అసలు ఇంతవరకు మేము కానీ వెళ్ళలేదు, ఏముంది ఏమనేసి పోయినాము. అక్కడ పోతేనా అక్కడ అవధూత శ్రీ కాశిరెడ్డి నాయన స్వామి అని నూతన ఆలయము నిర్మాణం జరుగుతుంది అనేసి అక్కడ జరుగుతుంది దేవాలయము. కానీ అక్కడ వృద్ధాశ్రమం ఉంది. ప్రతి నిత్యము అన్నదానం ఎంతమంది అన్నా పోండి అక్కడ అన్నదానంగా జరుగుతుందంట. అందుకు చూద్దామనేసి వాళ్ళకు వాళ్ళు మనం పోతానే వచ్చే మేము పోయిండేది నాలుగున్నరకు పోయినాము. ఆ టైంలో కానీ భోంచేయండి అమ్మా భోంచేయండి నాన్న అని వాళ్ళు అడిగినారు. చాలా ఆప్యాయతంగా మాట్లాడించినారు. ఇప్పుడు నీళ్ళు పెట్టినే ఆ అన్నాను వాళ్ళ వైఫ్ అక్కడ ఆశ్రమం అంతా నడిపిస్తా అన్నారంట. అది ఇంకా వివరాలు ఇంకొకసారి పోయినప్పుడు మీకు అన్నీ కనుక్కొని పెడతాను. ఇది వచ్చేసి ధర్మవరం నుంచి అనంతపూర్కు పోయే దారిలో గరుడంపల్లి వంక దగ్గర ఉంది ఈ ఆశ్రమము. అవధూత శ్రీ కాశిరెడ్డి నాయన స్వామి నూతన ఆలయము నిర్మాణంగా జరుగుతుంది. ఇదే దేవాలయము స్వామిది. అది అవధూత కాశిరెడ్డి ఆ దేవాలయం అంట ఇది జరుగుతుండేది. ఇంకా అయ్యప్పకు స్వామికి భజన చేస్తారు. తాతోళ్ళు అవ్వోళ్ళు అంతా ఉన్నారు. వాళ్ళని మాట్లాడిస్తా అంటేనా చాలా బాధ అయింది. ఒక్కొరు ఒక్కొక్కటి చెప్తారు కదా, ఏమని ఈ ఈ కాలంలో వృద్ధాశ్రమాలు ఎక్కువ అవుతున్నాయి. అప్పుడు పూర్వం అయితేనా మనము పిల్లల మనం చిన్నగున్న వయసులో కానీ అప్పుడు వృద్ధాశ్రమాలు అనేది చాలా తక్కువ ఉండే, ఇప్పుడు చాలా ఎక్కువ అవుతున్నాయి. మన అమ్మ నాన్న మనము మనమల్ని ఎంత బాగా వాళ్ళు చూసుకున్నారో మనం కానీ వాళ్ళను అదే విధంగా చూసుకుంటేనా ఈ ఆశ్రమాలు అనేటివి ఉండవనేసి నా ఉద్దేశము. మన తల్లిద ఎవరి తల్లిదండ్రులను వాళ్ళు మనం చూసుకున్నామనుకో ఇవనేటివి ఉండవు అనేసి నేను అనుకుంటా. చాలా పక్కన రోడ్డు పక్కనే ఉంది.
గరుడంపల్లి వెళ్ళే వంక దగ్గరే ఇది. అక్కడ చాలా వాతావరణం అయితే ప్రశాంతంగా ఉంది. ఇంకా చిన్న చిన్న చెట్లన్నీ బాగా పూలు పూస్తున్నాయి, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఎవరన్నా వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళండి, చాలా బాగుంది. మీ పిల్లల బర్త్డేలు, మీకు మ్యారేజ్ డేలు, ఏమన్నా తల్లిదండ్రులు చనిపోయిండే రోజు అన్నదానం చేయాలన్నా ఇట్లా చోట చేస్తేనా మనకు కానీ చాలా మంచిది. మన పెద్దల దీవెనలు కానీ మనకు ఉంటాయి. సాధ్యమున్నంత వరకు మనము మన పెద్దవాళ్ళను చూద్దామనేసి చూడండి. ప్రతి ఒక్కరు మనము చిన్నగా ఉన్నప్పుడు మనకు ఇద్దరిని చూసాకే మనం బాధపడతాము. మన అమ్మ నాన్న వచ్చేసి నలుగురు ఐదు మంది సంతానం ఉన్నా కానీ అందరినీ చూసి వాళ్ళకి చేతనైన బట్టలు కొనిచ్చి వాళ్ళకి చేతనైనవి చదువు పెద్ద పెద్ద స్కూళ్ళల్లో వేయకుండా వాళ్ళ తగ్గట్టు చదువులు కానీ మనకు చెప్పించినారు. ఈ వృద్ధాశ్రమాలు లేకుండా చూద్దాము మనము. మన తల్లిదండ్రులను మనం చూసుకున్నాం, వేరే వాళ్ళ ఎవరి తల్లిదండ్రులను వాళ్ళు చూసుకున్నాం. ఈ తాతోళ్ళు అయితేనా ఒక తాత అయితే చెవులు వినపడవమ్మ నాకు అంటున్నాడు. మళ్ళీ బిడ్డలు కొడుకులు అందరూ ఉన్నారంట వీళ్ళందరికీ. ఒక తాత అయితే నాకు మోషన్ ప్రాబ్లం అమ్మ, ఐదు రోజులు ఆరు రోజులైనా రాదు, వీళ్ళేమో బాగా పెడతారు అని వాళ్ళు చెప్తా అన్నారు. ఒక తాత అయితే కాళ్ళు నొస్తానాయి అంటారు. ఒక అవ్వ అయితే నడచలేకుంది. ఇంకా తాతోళ్ళు అవ్వోళ్ళు చిన్నగా అట్లా వాకింగ్ లాగా వెళ్ళినారంట. ఇంకా మా వారికి టైం లేదనేసి కొం కొంతమందే ఉన్నారు. ఇక్కడ పదహైదు మంది వృద్ధులు ఉన్నారంట. వా ఇట్లా రోడ్డుంటి పోయే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉదయం నుంచి సాయంత్రం దాకా భోజనం పెడతానే ఉంటారంట. ఈ ఈ అన్న మీకు చూపిస్తానని ఆయన్నే బాగా చాలా బాగా ఆశ్రమం అయితే బాగా నడుపుతున్నారు, ఇంకా అభివృద్ధి చేస్తా అన్నారు, ఇంకా చేస్తామమ్మా అని కానీ చెప్పినారు. నాకైతే చాలా ఇట్లాంటివంటే చాలా ఇష్టము. ఇంకా గోశాల కానీ ఉంది ఇక్కడ. మళ్ళీ పది ఆవులు ఉంది, పది ఆవులు ఉన్నాయి. ఏమంటే గడ్డి అన్నీ ఉంటాయి కదా, బాగా చుట్టూ అడవి ప్రాంతం లాగా ఉంది. ఇంకా రోడ్డు మెయిన్ రోడ్డు చా పక్కనే మెయిన్ రోడ్డుకు కానీ మీరు అట్లా పోయేటప్పుడైనా అదే పనిగా మీరు పోలేకున్నా కానీ ఆ రూట్లో పోయేటప్పుడైనా అక్కడ నిలబడి ఒక ఐదు నిమిషాలు లోపలికి వెళ్ళి పోండి. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. అవ్వలు తాతలు దేవాలయము నిర్మాణము అన్నీ బాగా కనిపిస్తాయి మనకు. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఒక పది నిమిషాలు కూర్చొని పోండి, బాగా చల్లగా నీళ్ళు, మంచి వాతావరణం కదా, బోర్ నీళ్ళు తాగడానికి కానీ చాలా బాగున్నాయి. నేను నీళ్ళు తాగినాను, మళ్ళీ మజ్జిగ తాగి వచ్చినాను, చాలా బాగుంది.
బాగా మనం ఇంకా ఒక రోజు పోయి ఏదన్నా మనకు విశేషమైన మన పిల్లల బర్త్డేనో ఏదన్నా వచ్చిన రోజు మనం పోయి మనకు చేతనైతే ఏదో ఒకటి సహాయం చేసి వద్దామని నేను మా వారు కానీ అనుకున్నాము. ఎప్పుడో ఒకసారి వెళ్తాం మేము కానీ. మనం వెళ్తేనా కూర్చోవడానికి ఇట్లా సోఫాలు కానీ ఏర్పాటు చేసినారు, సిమెంట్తో కడతారే అవి ఏర్పాటు చేసినారు. వాళ్ళకు వృద్ధులు కానీ వాళ్ళకి చేతనైంది ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తారంట, చేతగాని వాళ్ళు ఊరికే ఉంటారంట. చూడండి కుక్కలు ఉన్నాయి, చాలా మందికి అన్నదానం చేస్తా అన్నారు. ఎవరన్నా దాతలు ఇయ్యాలనుకునే వాళ్ళు ఇయ్యండి. ఇక్కడ వచ్చేసి మనం లోపలికి వెళ్తాము. ఇంకో ఈ అక్కగా ఈ అక్క అంతా వంట అంతా ఏర్పాటు చేస్తుందంట, అన్నీ ఏమేమి చేయాలా అంతా. వీళ్ళది కానీ ధర్మవరమేనంట. ప్రతిరోజు ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా ఉండి అన్నీ చూసుకొని వస్తారంట. ఇది వచ్చేసి వాళ్ళ మన ఎవరన్నా అన్నదాతలు ఏ అన్నీ ఇస్తారు చూడండి, బియ్యము, పప్పు, బ్యాళ్ళు, మళ్ళీ వచ్చేసి బెల్లము, మనం ఏదైనా మనం ఏం తింటామో అన్నీ ఇస్తామే. అవన్నీ నిర్ అన్నీ అక్కడ ఆ రూమ్లో పెట్టుకుంటారు, స్టోర్ రూమ్ లాగా పెట్టుకున్నారు. మరి వచ్చేసి ఇక్కడ అన్నదానం వచ్చేసి ఇక్కడ ఇట్లా పెట్టుకొని ప్రతిరోజు ఎవరు వెళ్తే, మేము పోయిండేది నాలుగున్నరకు పోయినాము. ఆ అబ్బాయి కనిపిస్తాన్నాడే, ఆ అబ్బాయి వైఫ్ భోంచేస్తుంది, ఆ అమ్మాయి ఆ అబ్బాయి వచ్చేసి మజ్జిగ వేయించుకొని తాగుతున్నాడు. నేను కానీ మజ్జిగ తాగినాను. బాగా కలిపినారు, పుల్లగా అట్లంతా కానీ లేదు, వాళ్ళు బాగా పెడతాన్నారు. ఆ అమ్మాయి చూడండి ఐదు గంటల కాడ ఆకలి అవుతా అంటే పాపం భోంచేస్తుంది. ఆ టైంలో పోయినా కానీ అన్నదానం ఏర్పాటు చేసినారు. ఇది వచ్చేసి ఇది ఒక స్టోర్ రూము. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యము, ఇంకా వచ్చేసేసి స్వామివారి ఫోటోలు, విగ్రహాలు అన్నీ కానీ ఉన్నాయి. ఇక్కడ భజన కానీ చేస్తారు. ఇవన్నీ చూడండి, పప్పు, బ్యాళ్ళు, ఇంకా ఏమన్నా మనం పెట్టుకోవడానికి ఫ్రిడ్జు, దాతలు ఏమన్నా ఇచ్చినా ప్రతి ఒక్కటి అందరికీ తెలిసేటట్లే పెడతా అన్నారు వీళ్ళు. నాకైతేనా ఆశ్రమం బాగా నచ్చింది. వాళ్ళకు ఉండే దాంట్లో బాగా అన్నీ, ఇంకా ఒక్కొక్కరు గిన్నెలు ఇచ్చినారు. ఏదైనా మనము సంసారానికి మనకు ఏది ఉపయోగమో అందరికీ ఉపయోగపడుతుంది కదా, అన్నీ ఇచ్చినారు. ఇక్కడ ఉండండి భజన చేసేకి చూడండి మైకులు కానీ అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఆ అన్న వచ్చేసి ముప్పై సంవత్సరాల నుంచి అయ్యప్ప మాల వేస్తారంట. అక్కడ భజన చేసుకునే కానీ అయ్యప్ప ఫోటో కానీ పెట్టుకున్నారు. ఈ తాతే కాతి కా అవధూత శ్రీ కాశిరెడ్డి నాయన అనే స్వామి అన్నపూర్ణేశ్వరి ప్రతినిత్యం అన్నదానం ఉంటుంది కదా, గొయ్యి స్వామి కాసిరెడ్డి నాయన అని అంటారు. మరి అయ్యప్ప స్వామి ఫోటోగాని ఉంది. ఇక్కడ భజన చేస్తారు, అయ్యప్ప మాల వేసుకుంటారు కదా, అప్పుడు చాలా బాగా చేస్తారంట. చూడు పరమేశ్వరునికి పార్వతీదేవి అన్నదానం సమర్పిస్తా అంటుంది. ఆ విధంగా ఇట్లా ప్రతి నిత్యము అన్నదానం చేస్తా అన్నారు ఇక్కడ. నాకైతే ఆశ్రమం చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఉండే తాతోళ్ళు కానీ బాగా మాట్లాడిస్తున్నారు. టైం ఉండింటే ఇంకా ఉదయం పోయి సాయంత్రం దాకా ఉండి రావాలనిపించింది నాకు. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంటికి వచ్చినాను, ఇంకా ఏం తినలేదు, పాలు ఒక్కటి తాగేసి పనుకున్నాను. బాగా ప్రశాంతమైతే అంత ప్రశాంతంగా ఉంది. మీకు టైం దొరికితేనా వెళ్ళండి ఇట్లా చోట్లకి, ఈ అక్కడికే అని కాదు, అట్లా చోట్లకి వెళ్ళండి. మీకు మనసు ప్రశాంతంగా లేకున్నా కానీ ప్రశాంతంగా ఉంటుంది. చాలా వాతావరణం కానీ చాలా బాగుంది అక్కడ. మళ్ళీ వచ్చేసేసి మా ఇక్కడ అన్ని స్టోరేజ్ కాయగూరలు అన్నీ స్టోరేజ్ చేసుకునేకి ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. బాగా ఏర్పా ఏర్పాటు అయితే ప్రతి ఒక్కటి చేసుకున్నారు, ఇంకా చేసుకుంటారంట. ఏమి తమాషా కాదు కదా ఇట్లాంటివన్నీ నడపాలన్నా కానీ చాలా బాగుంది. రోడ్డుకే పెద్ద ట్యాంకీ పెట్టించినారు. నీళ్ళు ఇట్లా పోయేవాళ్ళు అట్లా పోయేవాళ్ళు చాలా నీళ్ళు కానీ నేను ఆ కొంతసేపులోనే ఎంతమంది నీళ్ళు తీసుకున్నారు, తీసుకొని పోతున్నారు కుళాయిలో పట్టుకొని. బాగా ప్రతి ఒక్కటి బాగా ఏర్పాటు అయితే బాగా చేసినారు. తాతోళ్ళు అవ్వోళ్ళు అందరూ బాగున్నారు, చాలా బాగా మాట్లాడిచ్చినారు ప్రతి ఒక్కరు. మీకు మటుకు వీలైతే పోండి ఇట్లా చోటుకి, ఇక్కడికే అని కాదు ఎక్కడికన్నా పోండి. ఇది అయితేనే నాకైతే చాలా బాగా నచ్చింది. మరి అందరం కలిసి ఒకటి గ్రూప్ ఫోటో తీసుకున్నాము అని అడిగితే అవ్వోళ్ళని తాతోళ్ళను సరే అమ్మా రా తీసుకున్నాము అని అన్నారు. అవ్వోళ్ళు తాతోళ్ళు మరొకసారి రామ్మా ఎప్పుడన్నా అని చెప్పినారు. ఎప్పుడన్నా ఏమన్నా చేసుకొని అవ్వోళ్ళకు తాతోళ్ళకు పోవాలని అనుకున్నా నేను. ఇంకా వచ్చేసి సాధ్యమున్నంత వరకు మన తల్లిదండ్రులు మనమే చూద్దాము. నాకు తెలిసిండే చెప్పినాను, ఏమన్నా తప్పులుంటే క్షమించండి. మనల్ని చిన్నప్పుడు చాలా బాగా చూసుకుంటారు కదా, ఇప్పుడు మనం కానీ చూద్దాము. ఆ తాతోళ్ళు చెప్తా అంటేనే నాకైతే చాలా బాధ అయ్యింది. ఇంకా ఈ ఆశ్రమం అయితే చాలా బాగుంది. ఇంకా ఇంకేం మాట్లాడుకున్నామంటే మన పిల్లల్ని కానీ మన వృద్ధాశ్రమంలో మనము చేరుకోకోకుండా మన పెద్దవాళ్ళను మనకుండే దాంట్లోనే మనం చూసుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఎవరి తల్లిదండ్రులను వాళ్ళమే, వేరే వాళ్ళను వద్దు. మన చుట్టూ మనం చూసుకుంటా అంటే మన మన పిల్లల్ని కానీ మన పిల్లలు మనల్ని కానీ చూసి నేర్చుకుంటారు. ఇంకా ఉండే తాతోళ్ళు అవ్వోళ్ళు అవ్వోళ్ళు అయితేనే ఇంటికి వెళ్ళినారు, ఒక అవ్వే ఉంది, తాతోళ్ళంతా ఉన్నారు. మన వాళ్ళు ఎంత చూసుకున్నా కానీ తల్లిదండ్రులకు వచ్చి మన బిడ్డలు అనేది ఉంటుందంట. వాళ్ళ ఆశ్రమంలో ఉన్నా కానీ ఇంకా మా పిల్లలు మా పిల్లలు వాళ్ళంతా బాగా చూసుకుంటా అన్నారు, మా పిల్లల దగ్గర వేయిస్తాము అనేసి పోతా అంటారు. అది మామూలే కదా, సహజం. తల్లిదండ్రులకు ఉండేదే బిడ్డల మీద ఎంత వయసు వచ్చినా కానీ మనల్ని తల్లిదండ్రులు చూస్తారంట. మనం వాష్రూమ్ వెళ్తే చిన్నప్పుడు వచ్చేసి మనము కడుగుతారు, అవన్నీ చేస్తారు. కానీ మనము వృద్ధాశ ముసలి వాళ్ళు అయిన తర్వాత మనం ఆ పని చేయము చూడండి. అప్పుడు మనకు వాళ్ళు చిన్నపిల్లలంట, అప్పుడు మనం చిన్నపిల్లలు ఉంటే ఇప్పుడు మనకు వాళ్ళు చిన్నపిల్లలంట. అప్పుడు మా చిన్నపిల్లలు అనుకొని మనం చేస్తేనా మనకు కానీ చాలా మంచిది. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. నాకు ఉన్నారు, మా అమ్మ ఉంది, మా అవ్వ ఉంది, నాన్న ఉన్నాడు, మా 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 తాత లేడు కానీ నాకు అవ్వ అమ్మ నాన్న ఉన్నారు. అవ్వ అంటే మా వారి వాళ్ళ అమ్మను నేను అవ్వ అంట. మనం మరొక వీడియోలో కలు.